నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా ఏ త్రీ సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత మొఘల్ చక్రవర్తులు. ఈ మొఘల్ చక్రవర్తులలో బాబర్, మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటే బాబరు. ఈయన అసలు పేరు సహరుద్దీన్ మహమ్మద్. సహరుద్దీన్ మహమ్మద్. ఈయన దౌలత్ ఖాన్ లోడి అనే పంజాబ్ గవర్నర్ ఆహ్వానం మేరకు ఢిల్లీ మీద దండయాత్ర చేయడం జరిగింది బాబర్. అంటే బాబర్ని ఎవరు ఆహ్వానించారు అంటే దౌలత్ ఖాన్ లోడి. ఈ దౌలత్ ఖాన్ లోడి ఎవరు అంటే పంజాబ్ గవర్నర్. ఈ పంజాబ్ గవర్నర్ అయిన దౌలత్ ఖాన్ లోడి బాబర్ని ఆహ్వానించాడు. ఆ ఆహ్వానం మేరకు ఢిల్లీ మీద ఇబ్రహీం లోడితో మొదటి పానిపట్టు యుద్ధంలో పోటీపడి అతను ఓడించి ఢిల్లీలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మొదటి పానిపట్టు యుద్ధం ఏప్రిల్ ఇరవై ఒకటి పదిహేను ఇరవై ఆరులో జరిగింది. ఏప్రిల్ ఇరవై ఒకటి పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది. ఈ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడి ఈ ఇబ్రహీం లోడిని వధించి ఢిల్లీలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇతడి పరిపాలనా కాలం చూసినట్లయితే క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై ఈ మధ్య కాలంలో బాబర్ పరిపాలన చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ పాలనా కాలంలో ఇతను రాసుకున్న ఆత్మకథ తుజ్కి బాబరి, తుజ్కి బాబరి అనే ఆత్మకథను బాబర్ రాసుకోవడం జరిగింది.
తర్వాత హుమాయూన్. హుమాయూన్ ఎవరంటే బాబర్ యొక్క కుమారుడు. బాబర్ యొక్క కుమారుడు. ఈయన పరిపాలనా కాలము క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల నలభై, తర్వాత పదిహేను వందల యాభై ఐదు నుంచి పదిహేను వందల యాభై ఆరు ఈ మధ్యకాలంలో హుమాయూన్ పాలనా కాలంగా చెప్పవచ్చు. ఈయన నల్లమందుకు బానిస కావడం వల్ల కొంతకాలం రాజ్యాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఈ సమయంలో షేర్షా పదిహేను వందల నలభై నలభై ఐదు కాలంలో పదిహేను నలభై నలభై ఐదు కాలంలో రాజ్యాన్ని పరిపాలించాడు. ఈయన షూర్ వంశస్థుడు. షేర్షా ఏ వంశానికి చెందినవాడు అంటే షూర్. తర్వాత అక్బర్. ఈ అక్బరు హుమాయూన్ కుమారుడు. ఈయన పరిపాలనా కాలం ఎప్పుడు అంటే క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు, పదిహేను వందల యాభై ఆరు పదహారు వందల ఐదు మధ్యకాలంలో పరిపాలన చేయడం జరిగింది. ఈయన పూర్తి పేరు జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్. అక్బర్ పూర్తి పేరు ఏంటి అంటే జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్. భారతదేశంలో పాలించిన మొఘల్ చక్రవర్తులలో అక్బర్ అగ్రగణ్యుడు. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే రాజ్యానికి వచ్చాడు అక్బర్. పద్నాలుగు సంవత్సరాల వయసులో రాజ్యానికి వచ్చి బైరం ఖాన్ సంరక్షణలో పద్నాలుగు సంవత్సరాల వయసులో బైరం ఖాన్ సంరక్షణలో రెండో పానిపట్టు యుద్ధాన్ని చేయడం జరిగింది. ఈ రెండో పానిపట్టు యుద్ధంలో హేము ఓడిపోయాడు. రెండో పానిపట్టు యుద్ధంలో అక్బరు హేమును ఓడించి ఢిల్లీని ఆక్రమించాడు. ఈ రెండో పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పదిహేను వందల యాభై ఆరు నవంబర్ ఐదున జరిగింది. పదిహేను వందల యాభై ఆరు నవంబర్ ఐదున జరిగింది. తర్వాత హాల్దీఘాట్ యుద్ధం. ఈ హాల్దీఘాట్ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే పదిహేను వందల డెబ్బై రెండులో జరిగింది. పదిహేను వందల డెబ్బై రెండులో హల్దీఘాట్ అనే కనుమ వద్ద యుద్ధం జరిగింది. ఈ హల్దీఘాట్ యుద్ధం ఎవరెవరికి జరిగిందంటే అక్బర్కి రాణా ప్రతాప్ సింహునికి, అక్బర్కి రామ రాణా ప్రతాప్ సింహునికి మధ్య హల్దీఘాట్ యుద్ధం జరిగింది. ఈ రాణా ప్రతాప్ సింహుడు రాజపుత్ర రాజు, ఉదయసింహుని యొక్క కుమారుడు. రాణా ప్రతాప్ సింహుడు ఎవరు అంటే ఉదయసింహుని యొక్క కుమారుడు. అయితే ఓడిపోవడానికి నిరాకరించి యుద్ధం కొనసాగిస్తూనే ఉన్నాడు ఇతడు. అయితే రాజస్థాన్ చరిత్రలో శాశ్వత కీర్తిని సంతరించుకున్నాడు రాణా ప్రతాప్ సింహుడు. ఇతడు మరణించే సమయం ఎప్పుడు అంటే పదిహేను వందల తొంభై ఏడు. అయితే పదిహేను వందల తొంభై ఏడు మరణించే నాటికి మేవాడ్ రాజ్యాన్ని మళ్ళా తిరిగి ఆక్రమించుకోగలిగాడు. అంటే ఓడిపోవడానికి నిరాకరించి యుద్ధాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే ఏ ప్రాంతాలు మినహాయించబడ్డాయి మేవాడ్ రాజ్యంలో అంటే చిత్తూరు, అజ్మీర్, మండల్గడ్డ. చిత్తూరు, అజ్మీర్, మండల్గడ్డ ఈ ప్రాంతాలు మినహా మిగిలిన మేవాడ్ రాజ్యం అంతా కూడా మరలా తిరిగి రాణా ప్రతాప్ సింహుడు ఆక్రమించుకోగలిగాడు ఎప్పటికీ చనిపోయే సమయానికి. తర్వాత అమర్సింహుడు. ఈ అమర్సింహుడు అనేవాడు రాణా ప్రతాప్ సింహుడు యొక్క కుమారుడు. ఇతడు కూడా అక్బరుతో పోట్లాడాడు, అక్బరుతో యుద్ధం కొనసాగించాడు. తర్వాత దీన్ ఈ ఇలాహి, దీన్ ఈ ఇలాహి ఈ మతాన్ని అక్బర్ ప్రవేశపెట్టాడు.
ఇక్కడ ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని పదిహేను వందల డెబ్బై ఐదులో పదిహేను వందల డెబ్బై ఐదులో ఫతేపూర్ సిక్రీలో నిర్మించాడు అక్బర్. అబుల్ ఫజల్ సలహా మేరకు ఈ యొక్క ప్రార్థనా మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని అబుల్ ఫజల్ సలహా మేరకు నిర్మించడం జరిగింది. ఈ యొక్క అక్బర్ సామ్రాజ్యం చూసినట్లయితే సామ్రాజ్యాన్ని శుభాలుగా విభజించాడు. అంటే రాష్ట్రాలు అని చెప్పవచ్చు. శుభాలు అంటే రాష్ట్రాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ శుభాలను మర తిరిగి సర్కారులుగాను, సర్కారులు పరగణాలుగా విభజించడం జరిగింది. రాజ్యాన్ని శుభాలుగా, సర్కారులుగా, పరగణాలుగా విభజించాడు అక్బర్. తర్వాత భూముల వర్గీకరణ. భూములను ఆయా స్థితులను బట్టి నాలుగు రకాలుగా వర్గీకరించాడు. ఆ పేర్లు ఏంటి అంటే పోలజ్, పరౌజ్డ్, సాచర్, చాసర్, బంజర్. పోలజ్, పరౌట్, చాసర్, బంజర్ ఇలా భూములను నాలుగు రకాలుగా వర్గీకరించాడు. వర్గీకరించి రాజా తోడర్మల్ నాయకత్వంలో భూమి శిస్తుని నిర్ణయించాడు. ఆ భూమి యొక్క స్థితిని బట్టి భూమి శిస్తుని నిర్ణయించడం జరిగింది రాజా తోడర్మల్ నాయకత్వంలో. తర్వాత జహంగీర్, ఈయన పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు ఈ కాలంలో పరిపాలన చేయడం జరిగింది. తన తండ్రి సామ్రాజ్య విస్తరణ విధానాన్నే జహాంగీర్ కూడా అనుసరించాడు. తండ్రి యొక్క సామ్రాజ్య విస్తరణ విధానాన్ని అనుసరించాడు. తండ్రి ఎవరు అంటే అక్బరు. అక్బర్ యొక్క కుమారుడు జహాంగీరు. తండ్రి చేసిన సామ్రాజ్య విస్తరణ విధానాన్ని అనుసరించాడు. కానీ వివాహం అయిన తర్వాత, అంటే నూర్జహాన్ వివాహం చేసుకున్న తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఈమె యొక్క అందానికి ముగ్ధుడై రాజ్య పరిపాలన ఇతడు నిర్లక్ష్యం చేశాడు. తర్వాత షాజహాన్ పదహారు వందల ఇరవై ఎనిమిది పదహారు వందల యాభై ఎనిమిది పదహారు వందల ఇరవై ఎనిమిది పదహారు వందల యాభై ఎనిమిదిలో షాజహాన్ పరిపాలన చేశాడు. ఇతడి కాలాన్ని స్వర్ణయుగంగా భావిస్తారు. మొఘల్ చక్రవర్తులలో స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని భావిస్తారు అంటే షాజహాన్ కాలాన్ని. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే జగన్నాథ పండితరాయలు. జగన్నాథ పండితరాయలు షాజహాన్ ఆస్థానంలో ఉన్న తెలుగు కవి. ఆస్థాన కవి ఎవరు అంటే జగన్నాథ పండితరాయలు, ఇతడు తెలుగువాడు. అయితే ఈ జగన్నాథ పండితరాయలు ఏ గ్రంథాలు రాశాడు అంటే రసగంగాధరం, గంగాలహరి, రసగంగాధరం, గంగాలహరి అనే గ్రంథాలు రాశాడు. షాజహాన్ నిర్మాణాలు చూసినట్లయితే ఎర్రకోట, జామి మసీద్, మోతీ మసీద్, దివానీ ఖాస్, దివానీ ఆమ్, తాజ్ మహల్. ఎర్రకోట, జామి మసీద్, మోతీ మసీద్, దివానీ ఖాస్, దివానీ ఆమ్, తాజ్ మహల్ ఈ నిర్మాణాలను షాజహాన్ నిర్మించడం జరిగింది. తర్వాత ఔరంగజేబు ఇతడు క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిది పదిహేడు వందల ఏడు ఈ మధ్యకాలంలో పరిపాలన చేశాడు. అయితే ఔరంగజేబు తన యొక్క సోదరులతో యుద్ధం చేసి వారసత్వ యుద్ధ ఫలితంగా రాజు కావడం జరిగింది. షాజహాన్కి ఉన్న నలుగురు కుమారులలో ఔరంగజేబు ఏం చేశాడంటే మిగిలిన కుమారులను ఓడించి సింహాసనానికి రావడం జరిగింది ఔరంగజేబు. అయితే ఇతడు చిన్నప్పటి నుంచి కూడా సనాతన సున్నీ మతస్థుడు. ఇస్లాం రాజ్యధర్మంలో ప్రగాఢ విశ్వాసం ఉంది ఔరంగజేబుకి. ఇస్లాం ధర్మంలో ప్రగాఢమైన విశ్వాసం ఉంది. మొదట హిందూ మతం పట్ల అనుకూలంగా ఉన్నాడు ఔరంగజేబు. మొదట హిందూ మతం పట్ల అనుకూలంగా ఉన్నాడు. అయితే రాజకీయ కారణాల వల్ల ఖురాన్ శాసనాలు కఠినంగా అమలుపరచడమే కర్తవ్యం అని ఔరంగజేబు బోధించాడు. హిందువుల పట్ల ఇతరుకున్న విధానం చూసినట్లయితే తర్వాత కాలంలో హిందువులు గుర్రాలు ఎక్కరాదు, గుర్రాలు ఎక్కరాదు. అంతేకాకుండా హిందూ పండుగలు బహిరంగంగా జరపకూడదు అని నిర్ణయించాడు. అంతేకాకుండా జిజియా అనే పన్ను, ఎవరైతే హిందువులు ఉంటారో ఆ హిందువుల మీద పదహారు వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఔరంగజేబు జిజియా అనే పన్ను విధించాడు. తర్వాత కడపటి రాజులు చక్రవర్తులుగా పేరు పొందారు. అయితే తర్వాత కడపటి రాజులను ఎందుకు పేరు పొందారు అంటే వీరందరూ కూడా బలహీనులు కనుక వారిని కడపటి మొఘలులు అన్నారు. ఇందులో ముఖ్యంగా షా ఆలం, రెండవ అక్బర్. ఈ రెండవ అక్బరు కేవలం బ్రిటిష్ వారు ఇచ్చే పింఛన్ తీసుకోవడానికి పరిమితం అయిపోయాడు. తన రాజ్యాన్ని పటిష్టపరచడానికి ఇతడు నిర్ణయాలేమీ కూడా తీసుకున్నట్టు మనకు కనపడదు. బ్రిటిష్ వారు ఇచ్చే పింఛన్ తీసుకోవడానికి మాత్రమే రెండవ అక్బర్ పరిమితమయ్యాడు. అంతేకాకుండా బహదూర్ షా జాఫర్, ఇతడు రెండవ అక్బర్ యొక్క కుమారుడు. రెండవ అక్బర్ యొక్క కుమారుడు బహదూర్ షా జాఫర్. ఇతడు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్నాడు. ఇలా పాల్గొనడం వల్ల బ్రిటిష్ వారు ఏం చేశారంటే ఇతనిని విచారించి రంగూన్లో జైలుకి పంపించారు. అయితే అక్కడే పద్దెనిమిది వందల అరవై రెండులో బహదూర్ షా జాఫర్ మరణించడం జరిగింది. అక్కడితో మొఘల్ సామ్రాజ్యం అనేది అంతమయ్యింది. తరువాత ఆధునిక యుగ ప్రారంభం. బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చిన కాలం నుండి, అంటే పోర్చుగీస్ వారు మొట్టమొదట పద్నాలుగు వందల తొంభై ఎనిమిది ఆ సమయంలో భారతదేశానికి వచ్చిన నాటి నుండి భారత స్వాతంత్రం వరకు కూడా ఉన్న కాలాన్ని ఉన్న కాలం వరకు కూడా ఆధునిక యుగంగా పేర్కొంటున్నారు. నెక్స్ట్ వీడియోలో ఈ అంశాలు డీటెయిల్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.